పడి అపరాధముతో పడెను, అపరాధంలో పడెను. అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధతాలయమన్ ఆలయం పరిశుద్ధ పరిశుద్ధ తలయందు పరిశుద్ధతలయందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును. ఎందుకంటే అవ్వ మోసపరచబడి ఉన్నది కాబట్టి ఇక్కడ స్త్రీకిని పురుషులకు ఇవ్వబడినటువంటి నిబంధనను మనం చూస్తూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదహైదో అధ్యాయాన్ని మనం చూద్దాం ప్రియులారా. మొదటి కొరింథీ పదహైదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను. మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూప రూపముగా సువార్త మీకు ప్రకటించి తినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. నాకు ఇవ్వబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. చూడండి ప్రియమైనటువంటి వార్లారా, దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. దేవుడు మూడవ దినమున లేపబడెను, మన పాపముల నిమిత్తం ఆయన మర సమాధి చే మరణం పొందెను, సమాధి చేయబడెను, మూడవ దినమున లేపబడెను అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము చూసినప్పుడు మరి ఇక్కడ నూతన ఆకాశము నూతన భూమి గురించి మరి ప్రకటింపబడి ఉంటున్నది. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదట ఆకాశమును మొదట భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు. ఇక్కడ మనము ఆలోచన చేస్తున్నప్పుడు అనేకమైనటువంటి విషయాలు మనకు జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. ఈ మొదటి భాగంలో మనం చూసినటువంటి లేఖనాన్ని మనం ఆలోచన చేస్తే మనము సర్పము కుయుక్తి కలిగినటువంటిదిగా ఉంటూ ఉన్నది. దాని యందు మనం జాగ్రత్త కలిగినటువంటి వారిగా మనం ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మనము మరి అపవాది సంబంధికులుగా మనం ఉండకుండగా దేవుని సంబంధికులుగా, వెలుగు సంబంధికులుగా, చీకటికి దూరంగా, పాపానికి దూరంగా, తప్పిపోవడానికి దూరంగా, ఆ పరిశుద్ధతకు దగ్గరగా, అపవిత్ర అపవిత్రతకు దూరంగా మనం ఉండి దేవుని వెంబడిస్తూ దేవుని చిత్తాన్ని కొనసాగించడము, అది దేవుని చిత్తము అని చెప్పి మనం పరదేశనకు పోవడానికి మరి ఇవన్నీ కూడా మనం తప్పించుకొని పోవడమే చాలా ప్రాముఖ్యము. పాపము వలన వచ్చు జీతము మరణము అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఆ మరణాన్ని విజయముగా మనల్ని మలచినటువంటి క్రీస్తు వైపు నడవడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. కాబట్టి అపవాది సంబంధికులుగా మనం ఉండకుండగా, అబద్ధమునకు జనకుడిగా ఉన్నటువంటి వాడి దగ్గర మనం ఉండకుండగా క్రీస్తు దగ్గర ఉండడము శ్రేయస్కరము, క్షేమకరము, దీవెనకరము, మనకు మంచిది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి కాలమందు నాయన అపవాది సంబంధికులుగా మేము ఉండకూడదు అని చెప్పి పరదేశులో ప్రమాదాలు అని మొదటి భాగంలో నాయన శత్రువు గురించి మేము నేర్చుకొని ఉన్న మాటల్ని నైనా నేను చదువుతూ బోధిస్తూ నైనా ఉన్నప్పటికీ నేను నేర్చుకునే విద్యార్థిగా నేను ఉంటూ ఉన్నాను. నాతో పాటు నేర్చుకునేటటువంటి వారు, నాకన్నా నేర్చుకొని ఉన్నటువంటి వారు ఎంతోమంది గొప్పవారు ఉంటూ ఉన్నారు. విశ్వాస వీరులై ఉంటూ ఉన్నారు. విశ్వాస జాబితంలో ఉన్నవారై ఉంటూ ఉన్నారు. నైనా వారు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, మీకు మాత్రమే తెలుసు. అంతరంగాన్ని ఎరిగినటువంటి వారై ఉంటున్నారు. నైనా ఈ రాత్రి కాలమందు వాక్యము నాయన బోధించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. వీటిని నాయన అప్లోడ్ చేయడానికి మీరు కృప చూపించి సహాయం చేయండి. ఎంతమంది అయితే యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తూ ఉంటున్నారో వాక్యాన్ని విని గ్రహించి నాయన ఎంబడించి అపవాది తంత్రాల నుంచి బయటపడడానికి, అపవాది కుయుక్తుల నుంచి మేము బయటపడడానికి మీరు మీ వాక్యం చేత, ఉదక స్థానం చేత మమ్మల్ని ముందుకు నడిపించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనం.